ఓం శ్రీమాత్రే నమః. నల్లపోచమ్మ తల్లి తల్లి కరుణను కురిపించు మా తల్లి, ఎర్రపోచమ్మ తల్లి తల్లి కరుణను కురిపించు మా తల్లి, ఓంకారానికి నాదమయివి, ఓంకారానికి నాదమయివి, సకల శక్తులకు సర్వాణివి, సకల జగములకు ఆదిశక్తివి, వాగీశ్వరేశ్వరుని ప్రియ సతివి. నల్లపోచమ్మ తల్లి ఎర్రపోచమ్మ తల్లి, శాంతదాయిని శాంత స్వరూపిణి పావని శుభదాయిని, సకల సంపదలను సగే తల్లి మమ్ముల బ్రోచే మా కల్పవల్లి, సకల సంపదల నొసగే తల్లి మమ్ముల బ్రోచే మా కల్పవల్లి. నల్లపోచమ్మ తల్లి ఎర్రపోచమ్మ తల్లి తల్లి తల్లి. శ్రీమాత్రే నమః. ఈరోజు శనివారం అమావాస్య కావడం చాలా విశేషమైన దినం. శ్రావణ మాసంలో చివరి రోజు, చివరి వారం శనివారం. ఈ శనివారం రోజు నల్లపోచమ్మ ఎర్రపోచమ్మ సన్నిధానంలో అన్నపూర్ణ సేవా ట్రస్ట్ సభ్యుల ప్రేమానురాగాలతో అన్నానికి అన్నం, ప్రేమకు ప్రేమ కురిపించే భగవాన్జీ గారు వారి సత్సంగంతో, వారి ట్రస్ట్ ఆధ్వర్యంలో, అన్నపూర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారికి దగ్గర అన్నదానం ఏర్పాటు చేశారు. ప్రతి అమావాస్య కూడా ఉంటుంది. ఈ అమావాస్యకు నన్ను పిలిచారు. నా పేరు గద్వాల చంద్రశేఖరరావు, మా శ్రీమతి పేరు ఉషారాణి, ఉషశ్రీ, అలాగే మా మరదలు అయినటువంటి విజయశ్రీ గారు LB NAGAR నుంచి వచ్చారు. ఈ యొక్క సేవ మరపురాని సేవ, ఎంతో ఆనందకరమైనటువంటి సేవ. ఈ అన్నదానంతో సేవలో పాల్గొంటే చాలు, సకలమంతా మనము స్వామి అమ్మవారిని మనం ఆవహించినట్టే. మనం అమ్మ, ఆమె పేరే అన్నపూర్ణ, ఆమె పేరే మీనాక్షి, ఆమె కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, అన్నపూర్ణ స్వామి సన్నిధానంలో, ఎర్రమ్మ నల్లమ్మ పోచమ్మ సన్నిధానంలో ఈరోజు సేవ చేసుకునే భాగ్యాన్ని భగవాన్జీ గారు మమ్మల్ని పిలిచి ఆశీర్వదించారు. ఎర్రపోచమ్మ నల్లపోచమ్మ సన్నిధానంలో మాకు ఈ అవకాశం దొరకడం మేము ఎంతో గొప్పగా భావిస్తున్నాం. ఎంతో దూరం నుంచి అని కాదు, పిలిస్తే పలుకు ఆమె పిలవాలే కానీ ఎంత దూరమైనా రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. KARMANGHAT ఆంజనేయ స్వామి సన్నిధానంలో అక్కడ KARMANGHAT ఆంజనేయ స్వామి బోర్డు మెంబర్ అయినటువంటి నాగరాజు గారి ఆశీర్వచనంతో, వారి అభిమానంతో, వారి ప్రేమతో అక్కడ అఖండంగా స్వామి దర్శనం చేసుకొని ఇక్కడి పోచమ్మ దగ్గరికి మేము చెప్పిన టైంకి అంతా వచ్చి, నాకు కాలం అంటే టైం అంటే చాలా ఇష్టం, ఆ టైంని ప్రేమిస్తాను కాబట్టి అమ్మ నన్ను ప్రేమిస్తుంది. ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః. ఎర్ర పోచమ్మకు జై, నల్ల పోచమ్మకు జై.